హలో అండి. నా డ్రెస్‌కి నేను డిఫరెంట్ నెక్ అనేది స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నాను. చూడండి, పొడవైతే క్యాన్వాస్‌కి ఇప్పుడు ఒక పొడవైతే నేను ఆరు ఆరున్నర ఇంచులైతే తీసుకుంటున్నాను. పైన షోల్డర్‌కి ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసి ఆరు ఇంచులైతే వచ్చిద్దనమాట. ఇంకా నెక్ ఎడల్పు వచ్చేసి రెండున్నర ఇంచు అయితే తీసుకున్నాను. కింద పైన రెండున్నర ఇంచు చూసుకొని తర్వాత చూడండి, ఇప్పుడు పావించు ఉండే అంటే ముప్పావు ఇంచు ఉండేలాగా మనము ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగా అందులోనే మనము ఆ డిజైన్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ముప్పావు ఇంచు అనమాట. నేను పైన షోల్డర్కి ఒక హాఫ్ ఇంచు ఆల్రెడీ నేను వదులుకున్నాను. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఇలా వాటర్ బాటిల్ మూత అనేది కరెక్ట్గా మనము ముప్పావు ఇంచు తీసుకున్నాం కదా, అందులోనే ఇలా రెండు సార్లు మనం డ్రా చేసుకొని ఆ బాటిల్ మూతని ఇటు సైడ్ తిప్పుకొని కొంచెం ఇలా టర్న్ చేసుకోవాలన్నమాట. టర్న్ చేసుకొని ఇంకా ఇలా షేప్ అనేది అది ఇచ్చేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీ. ఇలాగే మీరు వేసుకున్నారంటే అసలు నెక్ చూడ్డానికి అలా ఉంది కానీ స్టిచ్ చేసిన తర్వాత అసలు ఎంత సూపర్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది నెక్ అయితే. ఎందుకంటే ఇది కస్టమర్ కాదు, నాదే కాబట్టి నేను వేసుకుని చూసాను ఆల్రెడీ. నేను మొత్తం స్టిచ్ చేసిన తర్వాత వేసుకుని చూశాను, సూపర్గా వచ్చింది అసలుకి. కాకపోతే కొంచెం మీరు అంటే బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేర్చుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా క్యాన్వాస్ ఎలా కట్ చేసుకోవాలి చూసుకుని కట్ చేసుకోండి. అండ్ అలాగే నెక్ అంటే మనం కుట్టేటప్పుడు స్టిచ్ పక్క నుంచే పడాలన్నమాట. అలా కుట్టుకొని తిప్పి వేసుకున్నప్పుడు కానీ నీట్గా కుట్టుకుంటే బాగుండిద్ది. చూసారు కదా, ఇలాగా షోల్డర్ దగ్గర మాత్రము చూడండి అక్కడ అలాగే ఉంచేసుకోవాలి. ఎందుకంటే నెక్ దగ్గర మనకు కరెక్ట్గా ఉండ రావాలి కాబట్టి అది కట్ చేసుకోకుండా అలాగే ఉంచేసుకొని ఇప్పుడు దీని మీద ఒక క్లాత్, లైనింగ్ క్లాత్ ఏదైతే ఉందో ఆ క్లాత్కి నేను ఇలాగ చుట్టూ పిన్స్ అనేది పెట్టేసుకున్నాను. సెంటర్కి పిన్స్ అనేది పెట్టి పెట్టేసుకొని ఇప్పుడు లూజ్ కుట్ అనేది దాని చుట్టూ అనేది వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను మొత్తం ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి కాబట్టి లూజ్ కుట్ అనేది ముందుగా అంటే జాయింట్ చేసుకోవడానికి, లైనింగ్కి అలా జాయింట్ చేసుకోవడానికి ఇలాగా చుట్టూ కుట్టేసుకుంటున్నాను. కుట్టేసుకొని ఇప్పుడు పిన్స్ అనేవి తీసేసేయండి. అంటే ఇందాక జారిపోతాయని చెప్పి మనం పెట్టాం కదా, పిన్స్ మొత్తం తీసేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా ఉంచుకొని ఖర్చు మొత్తం కట్ చేసేయండి. కట్ చేసి టక్స్లు అనేవి పెట్టుకోవాలన్నమాట. మొత్తం అక్కడక్కడ అక్కడక్కడ దూర దూరంగా దూర దూరంగా టక్స్లు అనేవి పెట్టేసుకొని తర్వాత మనము చూడండి ఇలాగ టక్స్లు అనేవి పెట్టుకొని చుట్టూ ఇప్పుడు దాన్ని ఫోల్డింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి అన్నట్టు. ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా అలాగనేది కుట్టుకోవాలన్నా. చూసారు కదా, ఇలాగే మనము ఎలాంటి నెక్ డిజైన్లైనా సరే రెడీ చేసుకొని చుట్టూ ఇలాగే ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ మీరు లైక్ అనేది చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు నేను ఎంత కష్టపడి మీకోసమని నేను నార్మల్గా కుట్టుకోవచ్చు, ఇంత కష్టపడి మీకోసం అని సపరేట్గా నేను వీడియో షూట్ చేసుకుంటూ అలా స్టిచ్ చేసుకొని ఎడిటింగ్ చేసుకోవాలి కాబట్టి ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే నాకు మోటివేషనల్గా ఉంటుంది. మీరు లైక్ చేస్తూ వీడియోస్ చూస్తూ ఉన్నారనుకోండి, నాకు ఇంకా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. మంచి మంచి వీడియోస్ నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను అనమాట. చూడండి, సెంటర్లోకి ఇప్పుడు ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి అక్కడ, చూసారు కదా. అలా పెట్టేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇది ఇది లైనింగ్ అనమాట. ఈ లైనింగ్కి కూడా మధ్యలో టక్స్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఈ లైనింగ్కి మనం ఏదైతే నెక్ కుట్టుకున్నామో ఆ నెక్ని కరెక్ట్గా మధ్యలోకి ప్లేస్ చేసుకోవాలి. చూడండి, టక్స్ అనేది పెట్టుకున్నాం కదా మనము, ఆ టక్స్కి మధ్యలో ఒక లూజ్ కుట్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఆ లైనింగ్కి అది అలాగే ఉండిపోతుంది అనమాట, అంటే జారిపోకుండా ఉంటుంది కాబట్టి అలాగా మధ్యలో ఒక కుట్టేసేసుకొని తర్వాత మనము ఆ దారం అనేది కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మళ్ళీ పెట్టి మనం ఇలాగా కరెక్ట్ నెక్ దగ్గరికి ప్లేస్ చేసుకొని దానికి కూడా సెంటర్లో ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. దేనికైనా సెంటర్లో అనేది టక్స్ పెట్టుకుంటే మనకి మెజర్మెంట్కి కరెక్ట్గా ఉంటుందన్నమాట, పక్కకి పోకుండా ఎక్కువ తక్కువ రాకుండా ఉండడానికి. ఇప్పుడు మనం ఏదైతే కుట్టుకున్నామో లైనింగ్ని బేస్ చేసుకొని దాన్ని కూడా సెంటర్లో ఉండేలాగా ప్లేస్ చేసుకొని పిన్స్ అనేవి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు దీనికి కూడా ఒకటి లూజ్ కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే కింద లైనింగ్ అండ్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ అన్నిటికీ మధ్యలో ఒక కుట్టు పెట్టుకుంటే కుట్టు అనేది జరగకుండా ఉండడానికి. ఇప్పుడు మనము కుట్టు నెక్ మొత్తం కుట్టుకుంటూ ఉంటాం కదా, అటు ఇటు జరుగుతూ ఉంటుంది, దానికోసమని ఆ కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కుట్టు అనేది దగ్గర కుట్టు పెట్టుకోండి. దగ్గర కుట్టు పెట్టుకొని ఇప్పుడు ఏం చేస్తానంటే షోల్డర్ దగ్గర నుంచి ఆ నెక్ ఎలాగుందో అలాగే క్యాన్వాస్ పక్కనే స్టిచ్ పడేలాగా దాని పక్క నుంచి నిదానంగా కుట్టు కుట్టుకోండి. స్పీడ్ స్పీడ్గా కుట్టారనుకోండి అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఆపుకుంటూ పాదం అనేది దింపు దింపుకుంటూ కుట్టుకుంటూ మళ్ళీ లేపుకుంటూ అలా నిదానంగా కుట్టుకోండి. నేను కొంచెం స్పీడ్లో పెట్టాను కదా, నార్మల్గా అయితే నేను చాలా నిదానంగా కుట్టుకుంటాను. నెక్ అనేది నెక్ కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే చాలా నిదానంగానే కుట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ నెక్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. ఇలాగా నిదానంగా దాని చుట్టూ క్యాన్వాస్ పక్క నుంచే స్టిచ్ పడేలాగా కుట్టేసుకుంటూ రావాలి, సర్దుకుంటూ కుట్టుకోవాలన్నమాట. మళ్ళీ మీరు లాగొద్దు, లాగారంటే మళ్ళీ ఆ నెక్ అనేది అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. మధ్యలో ఆల్మోస్ట్ కుట్టు వేసాం కాబట్టి జరగకుండా ఉంటుంది. అలాగని మీరు లాగొద్దు, ఆ షేప్ ఎలాగుందో అలాగే మనము పాదం అనేది దించుకుంటూ లేపుకుంటూ దించుకుంటూ లేపుకుంటూ అలాగా కుట్టుకోవాలి. ఇప్పుడు నెక్ అయితే ఫినిష్ అయిపోయింది కదా, ఆ షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి స్ట్రైట్గా లాగేసేయాలి.
ఇప్పుడు పిన్స్ అనేవి తీసేసుకోండి. మొత్తము పిన్స్ తీసేసుకొని ఇప్పుడు చుట్టూ ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా కట్ చేసుకొని టక్స్ అనేవి పెట్టుకోండి చుట్టూ. చాలామంది నెక్ అనేది మెయిన్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్కి పెట్టి లైనింగ్ దాని మీద పెట్టి కుట్టేస్తారు. అప్పుడు అంత ఫాల్ట్ అయిపోతుంది కుట్టింది మొత్తము. కటింగ్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయలేము. దానికని మనం ఏం చేయాలంటే ముందు మనము ఇలా రెడీ నెక్ లైనింగ్ రెడీ చేసుకున్న తర్వాత వన్స్ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కరెక్ట్గా అంటే రైట్ సైడ్లో ఉన్న ఉన్నప్పుడు పెట్టుకో దాని మీద పెట్టుకోవాలి. మళ్ళీ రాంగ్ సైడ్లో అసలు పెట్టొద్దు. రైట్ సైడ్లోనే పెట్టుకొని కుట్టుకుంటే తిప్పేసినప్పుడు ఆ లైనింగ్ అనేది వెనకాలకు వెళ్ళిపోతుంది. అప్పుడు రైట్ సైడ్ ముందుకు వచ్చేసిద్ది అనమాట. ఫ్రెండ్స్, చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి. నేను ఆ డౌట్స్ మొత్తం క్లియర్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి.